ఒక నిమిషం. నేటి ప్రసాదదాత ఓబులవారిపల్లె.
గోపులాపురం, గోపులాపురం, దువ్వూరు మండలం.
నేటి ప్రసాదదాత గోపులాపురం గ్రామం, దువ్వూరు మండలం, సుబ్బరాయుడు విజయలక్ష్మి గారి దంపతులు. వీరి పిల్లలు పల్లవి, సాయి ఉమేష్ గారు భజన ప్రియులు. ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా వస్తున్నారు సుబ్బరాయుడు గారు. వచ్చిన 2-3 వారాల్లోనే ఆయన కూడా మనసు వచ్చింది ప్రసాదదాత నిలబడాలని. చాలా సంతోషం సుబ్బరాయుడు అన్న. వచ్చిన వెంటనే మీరు ఇలాంటి మనసు మీకు వచ్చిందంటే అమ్మవారి ఆశీస్సు తప్పనిసరిగా. ఇది రెండోసారి రావడం, ప్రసాదదాతగా రెండోసారి నిలబడ్డారు. చాలా ఆనందంగా ఉంది. నేటి ప్రసాదదాత గోపులాపురం గ్రామ వాస్తవ్యులు, దువ్వూరు మండలం, విజయలక్ష్మి సుబ్బరాయుడు దంపతులు. వీరు చాలా చక్కటి భజన ప్రియులు. వీరి పిల్లలు పల్లవి, సాయి ఉమేష్ గారు. వీరిని, వీరి కుటుంబాన్ని లలితా పరమేశ్వరి అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాం. అన్నదాత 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 సుఖీభవ,
సుఖీభవ. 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 సుఖీభవ.
సుఖీభవ.
సుఖీభవ.
అన్నదాత సుఖీభవ. సుఖీభవ, సుఖీభవ.
అన్నదాత సుఖీభవ.
సుఖీభవ, సుఖీభవ.
అన్నదాత సుఖీభవ.
సుఖీభవ, సుఖీభవ.
అన్నదాత సుఖీభవ.
ఓకే, హారతి.